Nellore rural పరిధిలోని కనుపర్తిపాడు సర్వే నంబర్ రెండు వందల తొంభై ఐదు సర్వే నంబర్లో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాల భూమికి సంబంధించి అహోబిలం పీఠం కార్యదర్శి కేసీ వరదరాజన్ కాసేపటి క్రితం ఒక వీడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన కన్నీటి పర్యంతమయ్యారు. ఈ భూమికి సంబంధించి అనేక విషయాలను ఆయన వెల్లడించారు.
జ్వాలాహోబిల మాలోల క్రోడాకారాంజ భార్గవ యోగానంద చత్రవట పావనా నవమూర్తయ. ఇది చాలా శ్లోకం చాలామందికి తెలియదు. ఆంధ్రదేశంలో అహోబిలం అంటే చాలా ప్రసిద్ధి. సుమారు ఆరు వందల యాభై సంవత్సరాల క్రితం ఆదివన్ శఠగోప యతీంద్ర మహాదేశికన్ వారు స్థాపించబడిన అహోబిల మఠం. దీన్ని మనం ఇప్పుడు ఆంధ్ర తమిళనాడుగా విభజించాం, కానీ ప్రాచీనంగా మఠం అంటాం. మఠం అంటే తమిళంలో మఠం. అహోబిల మఠం అని అనేక స్థలాలు ఉన్నాయి. ఆ స్థలంలో ఒకటి మనకిప్పుడు కనుపర్తిపాడులో రెండు వందల తొంభై ఐదు సర్వే నెంబర్లో ఈ విధంగా రెండు వేల ఏడులో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పలుమార్లుగా మేము వారిని సంప్రదించడం జరిగింది. మాకు ఈ విషయం రెండు వేల పన్నెండులో జరి జరిగితే మాకు ఈ డాక్యుమెంట్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉన్నా కూడా వారి వారిని సంప్రదించి అనేక మార్లు ఎంఆర్ఓకి లెటర్ పెట్టి మాకు ఈ పాస్బుక్ మాకు మా పేరు మీద ఇవ్వండి, ఈ మఠాన్ని ఎవ్వరూ ఆక్రమించుకునేదానికి లేదు, ఈ ఈ మఠంలో ప్రతిరోజు నరసింహస్వామి వారు ఆరాధన జరుగుతుంది. సుమారు ఆరు వందల యాభై సంవత్సరాల నుంచి నేటికి ఇది శ్రీరంగంలో ఉంటూ ఇప్పుడు తమిళనాడులో మద్రాస్ తాంబరంలో హెడ్ ఆఫీస్ శాలయూరులో ఉంది. దీనికి ఈ శాఖకి అహోబిల మఠానికి నెల్లూరుకి కార్యదర్శిగా దాసుడు ఉన్నాడు. ఈ దాసుడు కూడా ఏంటంటే ఒక చిన్న సంతానం అనుకో బుక్ షాప్లో ఉంటుంది. నేను రంగనాథ స్వామి వారి చెంతనే ఉన్న వేదాంత దేశికర దేవస్థానానికి చైర్మన్గా ఉన్నాను. నాకు ఎటువంటి లాభాపేక్ష లేకుండా పలుమార్లు స్వామివారి ఆస్తి మనకు వద్దు సార్, మనకి మనకి మంచిది కాదు, మీకు ఆ శాఖాపరమైన ఆ స్వామీజీ దగ్గర మాట్లాడిస్తాను, మీరు ఎలా, నేను లేదండి చాలాసార్లు నేను తిరిగినప్పుడు కూడా అనుకూలంగానే స్పందించి నేను చేస్తాను స్వామి, నేను అనుకూలంగా చేస్తాను స్వామిని తిప్పడమే తప్పితే నాకు ఈ పన్నెండు సంవత్సరాలుగా నాకు వేరే విధి లేక నాకు నేను విరమించుకున్నాను కూడా. రెండు సంవత్సరాల క్రితమే మనకి ఏంది నరసింహస్వామి అనుగ్రహం కలగలేదా అన్నట్టుగా నేను భావిస్తే ఈరోజు నాకు ఒక రకమైన ప్రభుత్వం మార్పు వల్ల జరిగిందా లేకపోతే లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం వల్ల జరిగిందా అనేది నిశ్చయంగా నాకు కనపడింది. ఎందువల్లంటే ఎండోమెంట్ శాఖ వారు ద్వారా విఆర్ఓ గారు దాన్ని చెప్పి ఈ విధమైన అహోబిల మఠం స్థలం ఉంది కదా స్వామి మీరు అని చెప్పి నా దృష్టికి వస్తే నాకు స్థానికంగా ఎమ్మెల్యే ఆఫీస్ ద్వారా కూడా నాకు సపోర్ట్ లభించింది. దీనికి సంబంధించిన ప్రతి విషయంలో కూడా నాకు అండగా ఉండి ఎంఆర్ఓ దగ్గర నుంచి, విఆర్ఓ దగ్గర నుంచి, లక్ష్మీ నరసింహస్వామి భక్తుల దగ్గర నుంచి, నాకు సంబంధించిన అహోబిల మఠం శిష్యులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరి సహకారం, ముఖ్యంగా చెప్పాలంటే మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో వారు, స్వామి మీరేం భయపడవద్దు అన్నీ, వారు కూడా ఏంటంటే కూలంకషంగా ఒక ఇది కాకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్లో రెవెన్యూకి సంబంధించిన అన్ని రికార్డులు కూడా సంహ నీట్గా సమీక్షించిన తర్వాతే మీకు చెప్తాను స్వామి అని చెప్పి నిదానంగా నాకు అన్నీ అర్థమయ్యేటట్టుగా చెప్పి వారు వారు నాకు ఇచ్చిన సహకారం మరువలేనిది. నిజంగానే ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఎమ్మెల్యే గారికి నైతేనేమి, లక్ష్మీ నరసింహస్వామి భక్తులకైతేనేమి, అహోబిల మఠం శిష్యులకైతేనేమి అందరికీ కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పూర్తిగా ఉండాలి. ఆ ఆ విధమైన దీనిలో కూడా నేను మొన్న సర్వే నెంబర్ ప్రకారం నా భూమిలో నేను ట్రాక్టర్ మాట్లాడుకొని నా భూమిలో నా స్వామివారు పవిత్రంగా భావించే, మేము శిష్యులుగా భావించేది చాలా గొప్పగా మేము అనుకుంటుంటాం. మా సమాశ్రయం అంతా ఉంది. నాకు స్వామీజీ వారి ఫోటోను కూడా లెక్క లేకుండా తోసేస్తే నాకు కన్నీటి పర్వంతం అయ్యానండి నేను. నాకు ఈ విధమైన అవమానం జరిగింది. దీన్ని ఇప్పటికైనా మీరు మనకి నరసింహస్వామి ఆస్తి వద్దు, ఎన్నో ఎన్నో అనుభవించారు, ఎందుకు ఇంకా కూడా మీరు ఈ విధమైన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు ఈ విధంగా మీరు చేస్తున్నారు? నాకు ఎంత మీకు మర్యాదపూర్వకంగా నేను సన్నిధి నుంచి వచ్చి కనీసం ఒక స్వామి అనే గౌరవం కూడా లేకుండా మీరు ఇన్నిసార్లు నన్ను తిప్పి నిన్న జరిగిన అవమానాన్ని నేను అవమానంగా భావించకుండా మన నరసింహస్వామికి దక్కాలని చెప్పి నేను శాఖాపరమైన అన్ని అన్ని శాఖల వారు నాకు అనుభవ తీసుకొచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా మీద నా నా భూమి నాకు అహోబిల మఠం శిష్యులుగా నేను ఉండి నేను చేయలేకపోయానని బాధగా నేను అందరినీ సంప్రదించవలసింది. దీనికి కారణం మీరే. మీరు ఆ రోజే కానీ నాకు ఈ విధంగా జరిగిందని చెప్పి ఇచ్చేసి ఉంటే చాలా బాగుంటుంది. నీకు ఎన్నో రకాలుగా కూడా చెప్పాను, మీరు వినలేదు. ఇంకనైనా కూడా ఆ భూమి జోలికి రాకుండా అహోబిల మఠానికే మనం స్వాధీనపరుస్తామని చెప్పి ముందుకొచ్చి ఆ విధంగా చేస్తే మీరు బాగుంటారు. ఇక్కడ ఉన్న అధికారులు కూడా దేవస్థానం జోలికి పోకుండా, మఠం వాళ్ళు కూడా ఎక్కడ పోకుండా, మఠం వాళ్ళు ఏమి ఆశిస్తారండి? పీఠాధిపతులు ఏమి ఆశిస్తారు? నిత్యం ఆరాధన, నిత్యం అన్నదానం, వాళ్ళకి తెలిసిందే అది. అటువంటి భూమిని ఆక్రమించుకొని మనం ఏం చేయగలం? దయచేసి ఇంకనైనా కూడా ఇటువంటి విషయాలకి ఎవరైనా కూడా దగ్గరికి రాకుండా కఠిన చర్యలు తీసుకొని మమ్మల్ని అహోబిల మఠానికే చెందేటట్టుగా అన్ని శాఖల వారు కూడా స్పందించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. దాసుని కవితార్గిక సింహాయ కళ్యాణ గుణశాలినే శ్రీమతే వెంకటేశాయ వేదాంత గురవే నమః. నిన్నటి జరిగిన విషయంలో నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మా మఠానికి సంబంధించింది, మా స్వామీజీకి మఠానికి సంబంధించిన లక్ష్మీ నరసింహస్వామి వారి భూమి దగ్గర మాకు విఆర్ఓ దగ్గర కానీ ఎంఆర్ఓ దగ్గర కానీ శాఖాపరమైన అన్ని రికార్డులు నా చేతిలో పెట్టుకొని నా భూమిలో నేను ఆ స్వామివారి పటాన్ని పెట్టుకొని దున్నించుకుంటుంటే మీరు దౌర్జన్యంగా మీరు వెళ్ళిపోండి, ట్రాక్టర్ కూడా తీసుకొని వెళ్ళిపోండి, నీకు అధికారం లేదు, ఒకవేళ నీకు అధికారం ఉన్నా కూడా నా భూమి దాటుకొని రావడానికి లేదని చెప్పి ఒక నీచమైన మాటలు మాట్లాడి ఒక బ్రాహ్మడు అనని కూడా నేను చెప్పేది ఏంటంటే, నాకు కులం పరంగా కూడా కాకుండా నా నా ఆరాధ్య దైవమైనటువంటి మా ఆచార్యునైనటువంటి స్వామి దేశికుల వారి ఫోటోని ఈ విధంగా మీరు తోసేయడం, అదే హీనంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరంగా ఉన్నింది. దీనికి ఎంత దూరమైనా కూడా ఆ నరసింహస్వామి అనుగ్రహంతో నేను మళ్ళీ రేపు వెళ్ళి స్వామివారి అహోబిల మఠం భూమిని దున్నుకుంటాను. దయచేసి నాకు ఎటువంటి ఆటంకం కలిగించినా కూడా ఆ ప్రాణమే వదిలేదానికైనా సిద్ధపడతాను, కానీ ఇటువంటి నాది కాను అనేదాని నాను నాది అన్న తర్వాత నేను కార్యదర్శి నేను కార్యదర్శిగా మఠానికి ఏమి చేయలేకపోయినా నా ప్రాణమైనా అర్పించైనా సరే అక్కడ ఎటువంటి మీరు దౌర్జన్యానికి వచ్చినా కూడా నేను రేపు ఈ రేపు కానీ ఈ రోజు కానీ వెళ్ళి నా భూమిని నేను సంరక్షించుకుంటున్నానని ఈ పత్రికా మూలంగా ఈ మీడియా మూలంగా తెలియజేసుకుంటున్నాను.